ప్రజానికానికి కడప జిల్లా ప్రజానికానికి ఈ ఫైవ్ కే త్రీ కే రన్లో నమోదైన సభ్యులందరికీ కూడా విన్నపము ముఖ్యంగా తొమ్మిదో తారీఖు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది ఇది మున్సిపల్ హై స్కూల్ దగ్గర నుంచి అని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది కానీ కొందరు సూచనల మేరకు ఈ రోడ్డు క్రాసింగ్ లో ఇబ్బందులు వస్తాయి ఎవరైనా బైకులు వచ్చి పిల్లో తగులితే ఇబ్బంది కలుగుతుంది కాబట్టి పునరాదర్శం చేయని చెప్పేసి డిపార్ట్మెంటల్ వారు అడగడం జరిగింది మేము ఆల్టర్నేటివ్ ఎక్కడ ఏమని చెప్పి రాత్రి పోయి ఎంత సర్వే చేస్తే గనక ఇంతకుముందు రైల్వే బ్రిడ్జి దగ్గర దమ్మలమడుగు రైల్వే బ్రిడ్జి దగ్గర ఓవర్ బ్రిడ్జి మన ఇది ఫ్లైఓవర్ ఉంది అక్కడైతే ముందు కూడా కార్యక్రమం జరిగినారు ఆడ బాగుంది అని చెప్పి మేము కూడా నిర్ణయానికి వచ్చినాం కాబట్టి తొమ్మిదో తారీఖు అందరు ఏమంటే రైల్వే బ్రిడ్జి ఫ్లైఓవర్ దగ్గర ప్రోగ్రామ్ మొత్తం జరుగుతుంది అక్కడే స్టార్ట్ అవుతుంది అక్కడే ఫినిష్ అవుతుంది అక్కడే బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడే ఉంటుంది అన్ని కార్యక్రమాలు కూడా అక్కడే జరుగుతాయి కాబట్టి ఇన్కన్వీనియంట్ అనుకోకుండా అందరూ కూడా దయ ఉంచి మాతో సహకరించాల్సిందిగా సవీన్యంగా తెలియజేస్తున్నాం ఉదయం ఏడుకు ఆరుకు ఆరున్నరకు రావాలా అందరు సభ్యులు కూడా నమోదైన వాళ్ళందరూ కూడా కల్లా దీంట్లో పాల్గొనాల ఏడుకు స్టార్ట్ అవుతుంది కరెక్ట్ గా దాదాపు ఇప్పటి వరకు మూడు వేల మంది సభ్యులు చేసినాము ఇంకా వెయ్యి పన్నెండు మంది వెయిటింగ్ లో ఉన్నారు అవకాశం లేదు పిఈటిలు యాభై మంది ఆ ఎన్సీసీ స్టూడెంట్స్ వాళ్ళందరూ దాదాపు నూట యాభై మంది మొత్తం రెండు వందల మంది డిపార్ట్మెంటల్గా పూర్తిగా కోఆపరేట్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది డిఎస్పీ గారు రూట్ మ్యాప్ అదే రూటే మన బైపాస్ ఉంది కదా ఇంతకుముందు జరిగింది కదా సేమ్ రూట్ అది స్ట్రైట్ రోడ్ పోవడము స్ట్రైట్ రోడ్ రిటర్న్ రావడము మేము అన్ని కొలిచినాము ఒకటిన్నర కిలోమీటర్లకు మైలేజ్ కొలిచినాము త్రీ కిలోమీటర్స్ మైలేజ్ కొలిచినాము ఫైవ్ కిలోమీటర్స్ మైలేజ్ కొలిచినాము ఫస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ స్టార్ట్ చేస్తాం తర్వాత మహిళలు త్రీ కిలోమీటర్ స్టార్ట్ చేస్తాం తర్వాత బాయ్స్ లేదంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటరు సిక్స్టీ ఇయర్స్ అబ్బాయికి చేస్తాం తర్వాత బాయ్స్ చేస్తాం నంద్యాల వర్ధరెడ్డి గారు డిఎస్పి గారు కమిషనరు తర్వాత ఎంఆర్ఓ గారు రొటీరియన్ సాధుగోపాలకృష్ణ నేను చెప్పినాను నాకు లివర్ ట్రాన్స్ప్లాంట్ అయింది లివర్ ట్రాన్స్ప్లాంట్ అయింది నాకు రెండు వేల మూడో సంవత్సరంలో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయింది రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఈ రెండు అవయవాలు నేను చేయించుకొని కూడా హెల్తీగా ఉన్నా కాబట్టి ఎవరైనా కానీ ప్రజలు ముందుకు వచ్చి ధైర్యంగా సర్జరీలు చేయించుకుంటే లైఫ్ కలదు అనే దానికి ఉదాహరణ నేనే అని చెప్పే ఉద్దేశంతో ఈ అవయవ అవగాహన కోసం అని చెప్పి ఈ కార్యక్రమము నేను పెట్టడం జరిగింది